ఈ సంక్షేమమే ప్రజల కోసమే కష్టపడే ఒక నాయకుడిని ఆ రోజు ప్రజలందరికీ కూడా తెలుసు అటు సంక్షేమము ఇటు అభివృద్ధి కూడా సమానంగా చేసినటువంటి ప్రజానాయకుడు చంద్రబాబు నాయుడు గారు మచ్చలేని నాయకుడిని మచ్చలేని చంద్రుని మీద ఏదో విధంగా కచ్చపూరితమైనటువంటి ఉద్దేశంతో తాను అయినాను తాను జైలు అయినానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇతరులు కూడా ఎందుకు జ కాకూడదు ఆయనను కూడా అరెస్ట్ చేసి అక్రమ కేసులు పెడితే ఆ యొక్క మచ్చ ఆయనకు కూడా పోతుందనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తించారు అదేవిధంగా చంద్రబాబు గారిని హత్య ఆ రోజు అరెస్ట్ చేసినప్పుడు హైకోర్టు కూడా వ్యాఖ్యానించింది ఆ రోజు చంద్రబాబు నేర ఘటనలో భాగస్వామ్యమైనట్టు ప్రాథమికంగా కనిపించడం లేదు రికార్డులను పరిశీలిస్తే ఇరవై రెండు నెలల తరువాత అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి వేలిచ్చేటప్పుడు విషయాలలో కూడా అప్పుడు కూడా మాత్రమే హైకోర్టు కూడా ఆ రోజు మాట్లాడడం జరిగింది ఆ రోజు డెబ్బై దేశాలు ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కానీ నాయకులు కానీ భారతదేశ చరిత్రలో ప్రతి ఒక్క నాయకుడు ప్రతి ఒక్కరు కూడా ప్రజలు పసిపిల్లలకా నుంచి ఎనభై తొంభై ఏళ్ళ వృద్ధులు కూడా రోడ్డెక్కి ఇది అన్యాయం జరిగింది ఒక ప్రజానాయకుడికి ఇది చేయాల్సినటువంటి పని కాదు అని చెప్పి ప్రజలందరూ కూడా ఆ రోజు తిరగబడడం జరిగింది దేశ విదేశాలలో ఉండేటువంటి ఇంజనీరింగ్ చదివిన విద్యార్థులు కావచ్చు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా హైదరాబాద్ పట్టణాన్ని దిగ్బంధం చేశారు ఇది ఒక చరిత్ర అంటే ఒక నాయకుడి కోసం చాలామంది దేవుడు దేవుళ్ళ కోసం పోతూ ఉంటారు కానీ ఒక ప్రజా నాయకుడు దేవుడితో సమానంగా ఆ రోజు ప్రజలందరూ చూసి ఈరోజు ఈ అన్యాయం జరిగింది ఇది సక్రమం కాదు అని చెప్పి ఆ రోజు అందరూ కూడా వారికి నిలదీసి వారికి సంఘీభావం చెప్పడం జరిగింది అదేవిధంగా ప్రజలు ఆలోచన చేశారు ఈరోజు ప్రజలు ఎవరైతే పరిపాలన చేయొచ్చు నూట యాభై ఒక్క సీట్లు మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చాము ఇన్ని సీట్లు ఇచ్చిన వ్యక్తి పరిపాలన చేయకుండా కేవలం కచ్చ సాధింపు చర్యలతోనే ప్రకటిస్తూ కచ్చ సాధిపు చర్యలే కాకుండా తన అక్రమాలను బయటికి వస్తున్నాయి తన అక్రమాలను బయట ఎక్కడైనా పబ్లిక్లో పెడుతున్నది తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి ఆలోచనతోనే అనగదొక్కాలి ఈరోజు తెలుగుదేశం పార్టీని అనగదొక్కేస్తే నాకు ఎదురుండదు నాకే మొత్తం మళ్ళీ నేను గెలుస్తాను వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ ఎందుకు నూట డెబ్బై ఐదు సీట్లు మనం గెలవకూడదు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి అహంకార ధోరణితో ఆ రోజు అందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది దేశ చరిత్రలో ఎక్కడ కూడా పబ్లిక్ మీటింగ్లు పెట్టుకుంటే మీరు బీటీ రోడ్ల మీద పెట్టుకోకూడదు లోకేష్ బాబు గారు బయట తిరుగుతుంటే యువగలంలో కూడా అనేక మొప్పుదిప్పలు పెట్టి మైకులు లాక్కున్నారు ఆఖరికి మై మైది మీటింగ్లు కూడా పెట్టుకోకపోతే ఎక్కడో ఊరు బయట ఉండేటువంటి చోట మేము డబ్బాలు కట్టుకొని బాక్సులు కట్టుకొని ఆ రోజు మీటింగ్లు చెప్పుకోవాల్సిన పరిస్థితి ఈరోజు స్వేచ్ఛగా ధర్నాలు చేస్తూ ఉన్నారు స్వేచ్ఛగా జగన్మోహన్ రెడ్డి తిరుగుతూ ఉన్నాడు ఈరోజు స్వేచ్ఛగా ఈరోజు ఎక్కడికైతే ఈరోజు అక్కడ వాటర్ వచ్చిందో అక్కడ వచ్చినటువంటి కూడా ఈరోజు ఆ విజయవాడలో తిరుగుతూ ఉన్నాడు నాడు మన ఎందుకు మేము ఎక్కడైనా అన్యాయం జరిగితే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు పోతే ఆ రోజు మీరు ఎందుకు కేసులు పెట్టారు ఎందుకు మమ్మల్ని తిరగకుండా చేశారని అడుగుతా ఉన్నాను ఈరోజు స్కిల్ డెవలప్మెంట్లో కూడా ఎంతో మందికి వారికి ఉపాధి కల్పించడం జరిగింది స్కిల్ డెవలప్మెంట్ వల్ల ఆ స్కిల్ డెవలప్మెంట్ వల్ల కల్పించే ఉపాధికే రోజు ప్రజలు ఈ రోజు విద్యార్థులు ఎంతోమంది కూడా వాళ్ళ తీర్చిదిద్ది ఈరోజు వాళ్ళందరికీ కూడా కావడం రావడం అయింది వాళ్ళు కూడా ప్రయోజకులు అదేవిధంగా ఏదైతే ఈరోజు ప్రజలు ఆలోచన చేశారు నూట డెబ్బై ఐదు సీట్లకు కాదు నీకు నూట డెబ్బై ఐదు అనే దానికి నీకు కేవలం పదకొండు సీట్లకే నిన్ను పరిమితం చేశారంటే ఈరోజు ఎన్డీఏ కుటుంబీ ఘనత అది ప్రజలు ఒక్కటే చూస్తారు పరిపాలన చేసి అభివృద్ధి ఎవరు చేస్తున్నారు సంక్షేమం ఎవరు ఇస్తున్నారు అరువులకు అందరికీ కూడా కరెక్ట్ అయిన ఇవి రెండు చేసేటువంటి సాధ్యము ఒక చంద్రబాబుతోనే అవుతుంది కాబట్టి బుద్ధి చెప్పిన రోజు ప్రజలందరూ కూడా ఈరోజు తలుచుకుంటా ఉన్నాం ఒక రకంగా ఆ రోజు దినాన్ని తలుచుకుంటే బాధ అనిపిస్తుంది తెల్లవారు లేదా లేదన్న చుట్టూ మేము కూడా